మరి ఈ కార్యక్రమం పోస్టర్ రిలీజ్ చేసి ప్యాంప్లెట్ రిలీజ్ చేసినప్పుడు ఒక ఆయన నాకు ఫోన్ చేశారు, సార్ ఖాదర్వల్లి సార్ వస్తున్నారు, మేము సార్తో ఒక మాట మాట్లాడాలని. ఏంటి అన్నాను. అంబలి, ఇందాక చెప్పారు అంబలి గురించి. సార్ అప్పుడు ఇంతకుముందు వచ్చినప్పటి నుంచి మేము సార్ చెప్పిన విధంగా అంబలిని వాడుతున్నాం సార్, డయాబెటిక్ పేషెంట్స్ అని చెప్పారు. మీరు వాడుతున్నారా, బయట వాళ్ళకి ఇచ్చారా అని చెప్పి. లేదు సార్, మా ఇంట్లోనే వాడుతున్నాము, చాలా అద్భుతమైన ఫలితం ఉంది, అది 10 మందికి కూడా పంచాలని కోరిక ఉంది అని చెప్పారు. అయితే ఒకసారి ఆ అంబలిని తీసుకురండి అని చెప్పాను నేను. నెక్స్ట్ డేనే ఒక ప్లాస్క్లో తీసుకొచ్చి ఇచ్చారనమాట. నేను తాగాను. యాక్చువల్ మామూలుగా టిఫిన్ ఇడ్లీనో ఏదో పూరి దోశ తిని పోయేవాళ్ళం. ఆ రోజు అంబలి తాగాను, కొర్రల అంబలి చేసుకొచ్చారు. ఈరోజు తినకూడదు, చూద్దాం ఎలా ఉంటుంది అనుకున్నా. మధ్యాహ్నం వరకు నాకు అసలు ఆకలి కాలేదు, కడుపంతా చల్లగా ఉంది, అద్భుతం అనిపించింది, రియల్లీ ఫ్యాంటాస్టిక్. ఒక్క రోజులోనే నాకు ఫలితం కనిపించింది. సో వారు ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను. భాస్కర్ గారు రండి, ప్లీజ్ welcome. వారి యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పాలని కోరుతున్నా, అంబలి పైన వారి యొక్క ఎక్స్పీరియన్స్,
సార్ గారిని యూట్యూబ్లో చూసి నేను ఫాలో అవ్వాను. మా ఫ్యామిలీ అంతా ఒక వారం ఒక వారం అంబలి తాక్కుంటా వచ్చాము. నైట్ పూట ఒక తేపులు కానీ కడుపు మంట అనేది కానీ తేలికగా జీర్ణం, మంచి నిద్ర పట్టేది. షుగర్ కూడా బాగా చాలా కంట్రోల్ అయింది సార్. ఆ విషయమే మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇట్లాంటివి చేసిస్తామని సార్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి సార్తో ఇంటర్వ్యూ ఇప్పమని రిక్వెస్ట్ చేశాను sir. Thank you sir.
అది ఎలా తయారు చేస్తారో చెప్పండి, మీరు ఎలా తయారు చేస్తారు?
సార్ యూట్యూబ్లో చూసినట్ల 8 గంటల సేపు సిరిధాన్యాల్ని నానబెట్టి మట్టి కుండల్లో ఉడకబెట్టిన తర్వాత దానికి కాటన్ బట్ట చుట్టి ఉట్టిలో పెట్టేవాడిని సార్. అంటే ఉట్టి అంటే ఉట్టి ఉండదు కదా సార్, చల్లగా గాలి తగిలే దగ్గర మన కాంపౌండ్లో పెట్టి మళ్ళీ రాత్రి పెట్టిన దాన్ని పొద్దున తాగేవాళ్ళము, పొద్దున చేసి పెట్టిన దాన్ని రాత్రి తాగేవాళ్ళం సార్. ఇలా 6 నెలలు చేసేవాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు. అంతే sir.
Thank you, thank you. చాలా సులభం ఇది, కాబట్టి అంబలిని ఈ రోజు నుంచి మొదలు పెట్టాలని కోరుతున్నాం. త్వరలో ఇంట్లో చేసుకోవడానికి చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి. అలాంటి
ఒక్క కేజీకి 250 మందికి తయారవుతుంది. అంటే 100 రూపాయల్లో 250 మందికి అంబలి తయారు చేసుకోవచ్చు. 5 గ్రాములు అర్ధ లీటర్ నీళ్లు ఒక్క మనిషి కొలత. 5 గ్రాములు 500 ml నీళ్లు, హాఫ్ లీటర్. సో ప్రతి ఒక్కరూ తమ తమ ఇళ్ళల్లో చిన్న మట్టి కుండ తెచ్చుకొని చేసుకోవచ్చు.
ఇన్ఫ్యాక్ట్ పిల్లలకి మీరు నేర్పించండి. ఇప్పుడు ఈ చదువు ఆ చదువు అని బెంగళూరుకు వెళ్తున్నారు అందరూ. అక్కడ పోయి ఆ పీజీ హాస్టల్లో తిని పాపం లేనిపోని రోగాలు 25 సంవత్సరాలకే తెప్పించేస్తున్నాం. వాళ్ళు కనీసం ఈ ఒక పూట అంబలి తాగినా సగానికి సగం రోగాలు దూరం అవుతాయి. సో చిన్న విషయం, మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి అబ్బాయిలైనా అమ్మాయిలైనా అంబలి చేసేది నేర్పించండి. ఏమీ లేదు అందులో నేర్పించేది. నానబెట్టాలి, 10 నిమిషాలు మట్టి కుండలో ఉడకబెట్టాలి, బట్ట కట్టి పెట్టాలి.
సో ఇలాంటి అంబలి కొందరింట్లో చేసుకోవడానికి ఇబ్బంది కలగవచ్చు. భాస్కర్ గారు అన్నారు, మేము రిక్వెస్ట్ చేసామన్నమాట, ఉరవకొండలో మాకు ఇలాంటి ఒక హోటల్ కానీ ఏదైనా ఒకటి ఉంటే బాగుంటుంది, చాలామందికి చేసుకోవాలని ఉంటుంది, తినాలని ఉంటుంది, కానీ ఇంట్లో పరిస్థితులు అనుకూలించవు. అలాంటి వారి కోసం వారు పెట్టడానికి సిద్ధంగా కూడా ఉన్నారు. త్వరలో పేపర్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా ఈ మిల్లెట్స్ ఫుడ్ స్టాల్ అనేది హోటల్స్ చాలా ఉన్నాయి, కానీ మిల్లెట్ ఫుడ్స్ అనేవి హోటల్స్ ఎక్కడ లేవు. కాబట్టి ఉరవకొండలో ఎప్పటి నుంచో ఆయుర్ ఒక సంకల్పం అయితే చేసుకోయింది, ఆ మిల్లెట్స్ ఫుడ్తో ఒక హోటల్ పెట్టడానికి ఎవరైనా మీలో కుతూహలం ఉంటే నడపడానికి మా దగ్గరికి వస్తే, ఎందుకంటే మా దగ్గర సబ్జెక్ట్ ఉంది, అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తాం, పబ్లిసిటీ చేస్తాం. ఉరవకొండలో ఒక మిల్లెట్ హోటల్ అనేది నిర్వహణ చేయడానికి ఎవరైనా ముందుకొస్తే అది కూడా మనం త్వరలో ప్రారంభిద్దాం అని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. సో మొన్న వీడియోలో ఒకటి చూశాను, చద్దన్నమని. ఆ వీడియో నాకు చాలా నచ్చితే అన్ని గ్రూపులో పెట్టేశాను, మా మిస్సెస్కి కూడా పెట్టాను. వెంటనే తను ఆచరణలో పెట్టేసి మిగిలిన అన్నం ఏదైతే ఉందో దాన్ని కుండలో, మట్టి కుండలో వేసి దాంట్లోకి పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ వేసి పచ్చిమిరపకాయ వేసి రాత్రి అంతా పెట్టేసి పొద్దున్న నాకు టిఫిన్ పెట్టేసింది. నేను అసలు చూడలేదు. అది తిన్నానండి. నిజంగా అంటే ఫెంటాస్టిక్, ఎంత టేస్ట్ ఉందంటే చద్దన్నము రియల్లీ ఫెంటాస్టిక్. అంటే ఆనాడు పెద్దలు పెట్టినటువంటి ఈ యొక్క ఇవన్నీ కూడా నిజంగంటే ఓల్డ్ is gold ఎప్పటికీ. కాబట్టి మనం పూర్వానికి వెళ్ళిపోవాలి, ఆరోగ్యంగా జీవించాలి. ఆ చద్దన్నం కూడా మీరు ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.